నా పేరు రహీము, సత్యసాయి జిల్లా ఇంకా హిందూపూర్ నుంచి వచ్చాను. మా మమ్మీకి స్టమక్ పెయిన్ వచ్చిందని ప్రాబ్లం అంటే నా హిందూపూర్ అంతా తిరిగినాను. చిక్బలాపూర్ డిస్టిక్ ముద్దేనల్లిలో బాగా చూస్తున్నారు, అక్కడ పోండి అని నాకు రెఫర్ చేస్తే మా మమ్మీకి పిలుచుకొని విత్ ఇన్ డేస్లో వచ్చేసి ఈడ ఈడ వస్తానే తీసుకొని ఓపీలో తీసి చెక్ చేస్తానే వాళ్ళకి కేర్నెస్ తీసుకొని బాగా ఎమర్జెన్సీగా తీసుకొని బాగా ట్రీట్మెంట్ చేసి అడ్మిట్ చేసుకొని వాళ్ళే ఆపరేషన్ చేసుకుంటారు. Heart operation, open heart surgery అయ్యా. ఇక్కడ ఎట్లుందంటే మాకు ఇక్కడ మా సొంత వాళ్ళు కూడా అవసరం లేదు. ఇక్కడ ఈ హాస్పిటల్లో మన సొంత ఆ పేషెంట్కి సొంత వాళ్ళు కూడా అవసరం లేదు. వాళ్ళ ఇక్కడ ఉండే వాళ్ళే తీసుకొని ఒక చిన్న బిడ్డలాగా చూసుకొని చేసుకుంటారు. ఇక్కడ వన్స్ హాస్పిటల్ అడ్మిట్ అయిపోయినామా అంతా వాళ్ళ హ్యాండ్ ఓవరే. మాకు మాకు ఇంకా ఒక్క ప్రాబ్లం కూడా ఒక్క పైసా కూడా ఏమి కానీ మా ఇంకా ఏమి వారు ఆశించరు. ఏమున్నా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే చేస్తారు. మళ్ళీ మా అమ్మకు పునర్జన్మ ఇచ్చి మా అమ్మకి అప్పచెప్పినారు హాస్పిటల్. ఈ హాస్పిటల్కి ఎంత థ్యాంక్స్ చెప్తే కూడా అంత ఇది.